కానీ మీ చుట్టూ ప్రపంచంలో చాలా చూసుంటారు కదా మీరు. మీరెంత మీరు తొణకకుండా ఇలా ముందరికి ఆహ్, సిం తల వంచుకుని, తల దించుకుని వెళ్ళిపోయినా కూడా ఆహ్, చుట్టూ ఉండే ప్రపంచం చాలా రకాల కథలు, చాలా రకాల ఆహ్, ఉదంతాలు జరిగిపోతూ ఉంటాయి. అప్పుడు మీరు స్పందించేవారా? కోపం వచ్చేదా? మీకు బాధొచ్చేదా? అంటే ఫలానా వాళ్ళు సావిత్రి గారి గురించి మాట్లాడతారు. చాలామంది హీరోయిన్‌ల జీవితాలు, జిక్కీ గారి జీవితం అంటారు.
మాట్లాడతారు. కానీ మాట్లాడినప్పుడు మనం ఏం చేయలేం కదా! మనం మాట్లాడలేం. మనం తిరిగి మాట్లాడలేం, మాట్లాడకూడదు కూడాను.
హ్మ్.
నోరు మూసుకొని ఊరుకున్నంత ఉత్తమం లేదనుకుంటాను నేను.
హ్మ్.
ఎందుకంటే దానివల్ల ఇంకా లేనిపోయిన తలకాయ నొప్పులు. అనవసరంగా ఎందుకు మాట్లాడతారు? అనవసరంగా ఎందుకు వీళ్ళందరూ ఇలాగ లేనియన్నీ బయటకు లాగుతారని బాధపడతాను. నాలో నేనే బాధపడతాను తప్ప అది ఇంకొకళ్ళతో పంచుకోను నేను ఎప్పుడూను.
హ్మ్.
ఎందుకు వీళ్ళకి అయిపోయింది, జరిగిపోయింది. జరిగిపోయిన దాని గురించి వీళ్ళు మళ్ళీ తవ్వుకుంటారు ఎందుకు అనుకుంటాను తప్ప నేను ఇంకెవరితోటి దాని గురించి డిస్కస్ చేయను అస్సలు నేను.
హుహు. ఇప్పుడు మీరు అవుట్‌డోర్‌కెళ్ళినప్పుడు ఎలా హ్యాండిల్ చేసేవారమ్మా మీరు? వేరే ఊరికెళ్ళినప్పుడు షూటింగ్స్‌కి.
ఆ!
అలా ఉండేవి కదా! చాలా సందర్భాలు ఉండుంటాయి కదా! మరి పిల్లలు ఇంట్లో, మీ వారు ఆయనెక్కడా ఒప్పుకొని పంపించేవారు.
పంపించేవారు.
హ్మ్. అంటే చాలా చోట్ల పెళ్ళైన వాళ్ళకి ఈ ఫెసిలిటీ ఉండదు. అంటే ఇంట్లో భర్తలు చెప్పలేం కదమ్మా! కొంతమంది వద్దు, అక్కర్లేదు అనొచ్చు. కానీ ఆయన గొప్ప మనసాయనది.
అవును. మిలిటరీ అయినా కూడా మా ఆయన ఇదిగానే ఉండేవాడు.
హ్మ్.
హ్యాపీగానే అవుట్‌డోర్‌లో వెళ్ళి వచ్చేసేదాన్ని. కాకపోతే నాకు వచ్చిన కంపెనీలన్నీ మంచి మంచి కంపెనీలు. ఒక విశ్వనాథ్ గారి కంపెనీ గానీ, జంధ్యాల గారు గానీ, ఇలాంటి కంపెనీల వల్ల ఏమవుతదంటే ఒక డిసిప్లిన్ ఉంటుంది. అవుట్‌డోర్ వెళ్ళినా కూడా వర్క్ చేసుకున్నామా, వచ్చామా, మళ్ళా రూమ్‌లోకెళ్ళామా అంతవరకే.
హ్మ్. హ్మ్.
ఆ! వర్క్ అయిపోయిందా హ్యాపీగా ఇంటికి పంపించేసేయడం.
ఇది మరి స్త్రీలకి సురక్షితమైన ప్లేస్ కాదంటారు ఇండస్ట్రీ. మీరు ఒప్పుకుంటారా అలా?
ఏమోనమ్మా! నాకు అంత దూరం నేను ఆలోచించలేదు ఎప్పుడూను.
హ్మ్.
ఆలోచన కూడా రాదు నాకు. ఎందుకంటే చెప్పాను కదా! ఒక చిన్న జీవితం అక్కడ అలా గిరిగీసుకొని ఆ గిరిలోనే నేనున్నాను తప్ప అది దాటి ఎప్పుడూ బయటికి వెళ్ళను.
మీకు
ఒక్కటి మాత్రం నేను చెప్తానమ్మా. ఏదైనా కూడా మన ఇష్టం లేనిదే ఎవ్వడు మనల్ని ఏం చేయడు.
చేయరు. ప్రపంచంలో అంతే అది.
అది వరకు. ఆ!
ప్రపంచం.
మన ఇష్టం లేనిదే ఎవడు మన దరిదాపులకు రాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మ వాడు ఎలా వచ్చినాడు మనం కళ్ళు ఎర్రచేసి అలా చూసినా వాడు అక్కడే ఉంటాడు.
హ్మ్.
ఒక అడుగు ముందుకు రాడెవడూను.
హ్మ్.
ఒకవేళ మన మీద ఇష్టం లేదనుకోండి, వాడి సర్కిల్‌లోనే మనల్ని వేరు పెడతాడు తప్ప, ఇండస్ట్రీ మొత్తం చెప్పలేడు గదా!
అవును.
ఇండస్ట్రీ మొత్తం పబ్లిసిటీ చేసి ఆహ్, ఈవిడ అలాగే ఇలాగని చెప్పుకోలేడు కదా!
కరెక్ట్.
వాడి పరిధిలోనే వాడు మనకి వేషాలివ్వడం.
హ్మ్.
అంతవరకే. అంతే తప్ప ఎవ్వరు మనల్ని ఏం చేయలేరు.
బట్ వాడు వాడి పరిధిలో వేషాలు ఇవ్వడానికి కూడా ఒక ఒక విధమైన హింసే అమ్మా అది.
అది
ఎందుకంటే ఆహ్, ఎవరో నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే నీకివ్వను వేషాలంటే అది తప్పే కదమ్మా! అది సృష్టి.
తప్పో ఏమైనా ఇంకంతే అంత అంతటితో ఆపేయడమే ఇంకంతే. దాని గురించి ఇంక ఆలోచించకూడదింకా.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా కూడా మన ఇష్టం లేనిదే ఎవరు మన దరిదాపులకు రారు.
హ్మ్.
అది మాత్రం నాకు బాగా అనుభవం. చూసి ఇలా కళ్ళు ఎర్రజేస్తే అక్కడే ఆగుతాడు వాడు.
హ్మ్.
ఎందుకు ముందుకొస్తాడు?
హ్మ్.
అంతే. దాన్ని తప్ప మనం ఏం చేయలేం. ఎవ్వరూ మనల్ని వేలు పెట్టి చూపించేంత పరిస్థితి మనం తెచ్చుకోము కదా!
చాలా జీవితం చూసారమ్మా మీరు. అంటే ఆఫ్‌కోర్స్ మీ మీ వయసుకి తగ్గట్టే మీరు చూసారు.
అవును. అవును.
అయినప్పటికీ చాలా లోతుగా జీవితం సారం అర్థం చేసేసుకున్నారు మీరు. అయితే ఇప్పుడు వెబ్ సీరీస్‌లు, టీవీ సీరియల్స్ అన్నీ చేస్తున్నారు కదమ్మా మీరు.
హ్మ్.
ఏంటి మీ మీకు బాగా హ్యాపీనెస్ ఇచ్చే విషయం ఏంటి?
Job satisfaction.
మంచి క్యారెక్టర్ ఏసాము.
అవును.
హ్మ్.
జనంలోకి రోజు వెళుతుంది క్యారెక్టరు. మా పేర్లు అసలు పేర్లు మర్చిపోయి క్యారెక్టర్ పేర్లతో పిలవడం.
హ్మ్.
అలాగా వ జనం మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం. మంచి మంచి క్యారెక్టర్స్ పడుతున్నాయి.
హ్మ్. మరి అంకుల్ అమ్మా?
లేరు, ఆయన పోయి తొంభై ఏడులోనే పోయారాయన.
హ్మ్. అయ్యో! మీరు ఒంటరైపోయారు తర్వాత.
హ్మ్.
పిల్లలతోటే కదా మీకు మొత్తం అంతా.
పిల్లలే, పిల్లలే నా జీవితం. నా మనవలు, నా మనవరాళ్ళు వాళ్ళతోటి జరిగిపోతుంటుంది.
హ్మ్. తొంభై ఏడు అంటే చాలా ఏళ్ల క్రితం అమ్మా.
అవును.
పాతిక పదహా ఇరవై ఆరు ఏళ్ళు, ఇరవై ఏడు ఏళ్ల క్రితం.
ఆ! అయింది. అయింది.
మరి అప్పటి నుంచి మీరు ఎప్పుడు ఆయన జ్ఞాపకాలా మీకు?
ఉంటాయి జ్ఞాపకాలు లేకుండా ఎలా?
అంతే, ఎందుకంటే పదిహేనో ఏట ఆయనతో ప్రయాణం మొదలుపెట్టారు.
అవును.
హ్మ్. ఎలా చనిపోయారమ్మా?
ఇది షుగరు ఇదొచ్చి చనిపోయారు.
చాలా బాధాకరం, కష్టం మీకు.
హ్మ్.
తర్వాత ఎలా అమ్మా? ఎలా మిమ్మల్ని మీరు సంభాళించుకుని ఇంకా జీవితంలో కొత్త
ఇంక అయి మీరు నమ్మరు. ఆయన చనిపోయిన ఐదో రోజున నేనిక్కడ షూటింగ్‌కొచ్చాను హైదరాబాద్‌కి.
హ్మ్.
వర్కు ఇది చేయలేం గదా! మోహన్ బాబు గారి సినిమాకి.
హ్మ్.
ఐదో రోజున. వర్క్ వర్కే కదా! వర్క్ సఫర్ చేయలేం మనం. మనకు బాధ ఉందని చెప్పి వర్క్ సఫర్ చేయలేం కదా!
హ్మ్.
అవతల ఇంతమంది కాంబినేషను. ఐదో రోజునే వస్తే గబుక్కున మా తమ్ముడు వైఫు బయలుదేరే రోజున అలా వెళ్ళకూడదని ఇంటికి తీసుకొనెళ్ళి, ఒక చీర పెట్టి అప్పుడు పంపించింది. అందువల్ల దేని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు.
యాహ్!
ఏదో జరుగుతుంది జరిగిపోతుంది. కష్టం వచ్చిందా కాసేపు అలా కూర్చొని కళ్ళు మూసుకొని కాసేపు ప్రేయర్ చేసుకుంటాను. నేను ఫస్టు చేసుకునేది ప్రొడ్యూసర్‌లందరూ బావుండాలి అనుకుంటాను నేను.
హ్మ్.
ఎందుకంటే ప్రొడ్యూసర్ లేనిదే మనం లేము. సో, డెఫినిట్‌గా మంచి ప ప్రతి ప్రొడ్యూసరు హ్యాపీగా ఉండాలి. అతని కింద ఇన్ని కుటుంబాలు బతుకుతున్నాయి గదా! అని అనుకుంటాను నేను. అందుకని ప్రొడ్యూసర్ చల్లగా ఉండాలని కోరుకుంటాను నేను ఎప్పుడు.
ఇంకా మీరు మరి ఇన్ని క్యారెక్టర్ వేసేసారు కాబట్టి వర్క్ సాటిస్ఫాక్షన్ కూడా చూసేశారు. మెమెంటోలో అవార్డులు చూసేశారు. కావాల్సిన వాటెవర్ డబ్బులు అవి చూసేశారు. ఇప్పుడు మీకు మీరు ఎంచుకోండి, మీ క్యారెక్టర్ మీరు రాసుకోండి అంటే ఎవరి పాత్ర వేస్తారు? ఎలాంటి పాత్ర వేయదలుచుకున్నారు?
ఎలాంటి పాత్ర అంటే దాన్ని
ఉదాహరణకు నేను చెప్తాను అమ్మని ఎలా చూడాలనిపిస్తుందో. అమ్మ మిమ్మల్ని మంచి ఒక కలెక్టర్, ఒక టడడన్ టడడన్ మెట్లు దిగుతూ ఫాస్ట్ ఫాస్ట్‌గా వచ్చి కాటన్ చీర కట్టుకుని హై నెక్ బ్లౌజ్ వేసేసుకుని అలాంటి క్యారెక్టర్లో అమ్మని చూడాలని నాకు.
అది మీ ఆలోచన. ఏ క్యారెక్టర్ అంటే నా ఆలోచన బాగా ఓల్డ్ క్యారెక్టర్, బాగా ముసలిది అయిపోయి వణుకుతూ వణుకుతూ వచ్చి అలాంటి ఒక క్యారెక్టర్ ఆ గెటప్లో ఎలా ఉంటారని నేను ఆలోచిస్తున్నాను.
ఆ, మీ ఆలోచన చెప్పండి.
అది మన ఇద్దరికి డిఫరెన్స్ చూడండి మరి అదే.
మ్మ్. కానీ మీకు అలాంటి క్యారెక్టర్ కష్టం అమ్మా. మీరు ఎందుకంటే ఎప్పుడు యంగ్ ఎవర్ గ్రీన్ డైనమిక్గా కనిపిస్తారు. మీ వయసుకి మీకు అసలు సంబంధం లేదు, అలా ఉన్నారు మీరు. కాబట్టి ఆ క్యారెక్టర్ నటి అఫ్కోర్స్ నటిస్తారులేండి, కానీ చెప్తున్నాను. కానీ మీరు మంచి డైనమిక్ రోల్స్లో ఇంత ఇండిపెండెంట్ అమ్మా. ఫస్ట్ థింగ్ ఈ తరం నేర్చుకోవాల్సింది మిమ్మల్ని చూసి, మీరు ఆ తరానికి సంబంధించి కూడా ఎంత ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకున్నారు, తీసుకున్న డెసిషన్కి కట్టుబడి ఉన్నారు, పారిపోలేదు కదా. కష్టం రాగానే అమ్మో పిచ్చి పని చేశానే ఎందుకు వచ్చాను దేవుడు అని వెళ్ళిపోలేదు.
లేదు. అస్సలు
ఎంత కష్టం వచ్చినా అక్కడే నిలబడి పోరాడారు, అత్యాశలకు పెట్టుకోలేదు. ఎన్ని విషయాలు నేను నేర్చుకోవాల్సినవి మీ లైఫ్ నుంచి. అండ్ ఎప్పుడు ఏది వంట మరీ టూ మచ్గా డీప్గా వెళ్ళిపోయి చేయలేదు.
చేయలేదు.
ఒక సరే ఒక జీవితాన్ని నమ్ముకున్నారు, దాన్నే మీ లైఫ్ని లైఫ్గా మార్చుకుని మీరు ఇప్పుడు అదే భక్తిలో ఉన్నారు మీరు. సో ఎంత గొప్ప విషయం అమ్మ. మీ వంటకాలు చాలా బాగుంటాయి, చూశాను.
<laughs>
ఎవరు నేర్పించారు మీకు వంట?
ఎవరు నేర్పించలేదు, నేను ఇంట్లో చేసుకోవడమే.
మీ బెస్ట్ రెసిపీ ఏంటి చెప్పండి? నేనేం చూశానంటే పప్పు చూశాను ఆ మధ్య, ఇంకేంటి పులిహోర ఒకటి లాంటిది ఒకటి పెట్టారు, అది చాలా బాగుంటుందండి ఓయ్ అని గలగల మాట్లాడుతూ ఇలా చేయండి అలా చేయండి అని రెసిపీస్.
జనాలకి అదొకటి నచ్చింది. అంటే న్యాచురల్గా మామూలుగా మన ఇంట్లో చేసుకున్నట్టే చేస్తారండి మీరు, గబగబాను ఇవన్నీ ఉన్నాయి అన్ని పెట్టండి ఇన్ని పెట్టండి ఈ కొలతలు అవి ఉండవు అని అంటుంటారు. ఓకే.
సోది ఉండదు అసలు. అంటే మామూలుగా ఏదో ఎక్కువసేపు చూపిస్తారు దాని గురించి చెప్పి చెప్పి, అలా కాకుండా చూసి వెంటనే ఆకట్టుకుంటుంది.
అదే.
ఆ కూర ఫుల్లో వండి ఇదిగో చూసారా ఎంత బాగుందో అని, అదే కమ్మగా ఉడికి రెడీగా ఉందని. అయితే అమ్మ ఇంటికి వెళ్దాం ఒకరోజు భోజనానికి మనం. మీరు పిలిచినా పిలవకపోయినా మేము వచ్చేస్తాం.
రండి రండి తప్పకుండా రండి. నా ఇంటికి కాదు, నా రూమ్కి.
మీ రూమ్కి.
ఇల్లు అంటే మళ్ళీ చెన్నై.
ఇప్పుడు ఇక్కడే ఉంటున్నారమ్మా హైదరాబాద్లో?
అంటే ఇవాళ పొద్దున్నే వచ్చాను ఊరి నుంచి.
ఓకే. వచ్చి
అక్కడే చెన్నై గ్యాప్ ఉంటే చెన్నై వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండను నేను. షూటింగ్ లేకపోతే చెన్నై వెళ్ళిపోతాను. అక్కడ
ఇప్పుడు ఎన్ని రోజులు వర్క్ ఉంటుంది మీకు పర్ మంత్?
ఉంటుంది, షూటింగ్స్ ఉన్నాయి కదా. అందులో ఈ మధ్య ఎక్కువ ట్రావెల్ చేయలేకపోతున్నాను నేను. అందువల్ల షూటింగ్ ఒక నాలుగైదు రోజులు గ్యాప్ ఉన్నా కూడా నేను వెళ్ళటం లేదు. పిల్లలు కూడా పెద్ద పిల్లలు అయిపోయారు, ఎవరి జాబులు వాళ్ళు పరుగులు పెడుతున్నారు. పొద్దుట లేచిన దగ్గర నుంచి
ఏం చేస్తారమ్మా పిల్లలు ఇప్పుడు?
వర్క్ చేసుకుంటున్నారు అందరూ. మా పెద్ద పెద్ద మనవడు షిప్లో ఇంజనీరు ఒకడు, ఇంకొక మనవడు చెన్నైలోనే వాడు ఇంజనీరు, నా మనవరాలు టీచరు, తను ఫ్రెంచ్ టీచరు, సింగపూర్లో ఉంటుంది. ఇంకొక అమ్మాయి ఫోర్డ్ కంపెనీలో వర్క్ చేస్తుంది. ఇప్పుడు చిన్నది ఎగ్జామ్, ఇవాళ ఎగ్జామ్ రాస్తుంది, దానికి జాబ్ కూడా వచ్చేసింది ఆల్రెడీ.
అందరూ ఆ ఘనతంతా జానకమ్మదే.
హెచ్ హెచ్ఆర్. ఆ! హెచ్ఆర్ చేస్తాను. ఆ! ఏముంది దేవుడిది. దేవుడున్నాడు వెనకాల.
ఎంతమంది పిల్లల్ని సెటిల్ చేశారమ్మా, మాట్లాడి చెప్పండి.
ఆ!
అంటే మీలోని స్త్రీత్వం ఎక్కడా కోల్పోకుండా మీరు ఒక పురుషుడిలాగా నడిపించారు ఇంటిని. అంటే ఒక మనం మామూలుగా అదే కదా చెప్తారు మనకి చుట్టూ, కానీ ఎక్కడా మీరు పొందిగ్గానే ఉన్నారు. ఎక్కడా డామ్ డూమ్ డిష్ అని అవేమి ఎక్కువ సాధికారతలు ఏమీ చాటుకోకుండా
లేదు. నేను చాలా మామూలుగా ఇప్పుడు ఎక్కడన్నా నన్ను నేను బజార్‌లో కనపడినా ఎవరు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఏదో భుజాన ఓ సంచి తగిలించుకొని ఆహ్, ఆ మధురానగర్ అంతా తిరిగేస్తూ ఉంటాను.
కూరగాయలు కొనుక్కుంటూ
కూరగాయలు కొనుక్కుంటూ ఆ షాప్‌కెళ్ళి, లేకపోతే ఇక్కడికెళ్ళి, ఆ మెడికల్ షాప్‌కెళ్ళి, ఆ మార్కెట్ ఆ మెయిన్ రోడ్‌లో మార్కెట్‌కెళ్ళి తిరిగేస్తూనే ఉంటాను నేను.
అందరూ గుర్తుపట్టి బాగా ఫోటోలు తీసుకుంటూ ఉంటారే కదా.
లేదు లేదు. అడగరు. అడిగితే ఇప్పుడు ఈ మార్కెట్ కదండీ అంటే, సరే అమ్మా అని వెళ్ళిపోతూ ఉంటారు.
హుహుహుహు. అయితే మరి
మామూలుగా చాలా మామూలుగా తిరిగేస్తుంటాను నేను.
హ్మ్.